హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు సరదాగా ఒక సిల్లీ కథ కూడా చెప్పుకుందాం ఫ్రెండ్స్. అదేంటంటే ఒక చిన్న పిల్లల్లాగా చెప్పుకుందాం ఫ్రెండ్స్. ఒక ఉల్లిగడ్డ, ఒక టమాటా, ఒక ఆలుగడ్డ, ముగ్గురు ఫ్రెండ్స్. ముగ్గురు ఫ్రెండ్స్ అయితే అలా కొంతకాలం ముగ్గురు మంచిగా ఫ్రెండ్లీగా ఫ్రెండ్లీగా గడిపారు. గడిపాక కొంతకాలానికి ఆలుగడ్డని ఏనుగు తినేసింది. అయ్యో ఏనుగు తినేసిందని చెప్పి, అయ్యో ఆలుగడ్డ చనిపోయిందని చెప్పేసి టమాటాను ఉల్లిగడ్డ బాగా ఏడ్చేశాయి. ఏడ్చేశాక కొంతకాలానికి టమాటాని ఎవరో తొక్కేస్తారు. టమాటాను తొక్కేసరికి టమాటా చచ్చిపోతుంది. అయ్యో టమాటా చచ్చిపోయింది, టమాటా చచ్చిపోయిందని చెప్పేసి ఉల్లిగడ్డ బాగా ఏడుస్తుంది. బాగా ఏడ్చేసి అయ్యో నాకు టమాటా చనిపోయింది ఎలా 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 అని అనుకుంటుంది అనమాట. అనుకున్నాక ఒక నిమిషం ఏమనుకుంటుందంటే, అమ్మ టమాటా ఇప్పుడు ఆలుగడ్డ చనిపోతే నేను టమాటా ఏడ్చాము, టమాటా చనిపోతే నేను ఏడ్చాను, మరి నేను చనిపోతే ఏడ్చేవాళ్ళు ఎవరున్నారు, అయ్యో నేను చనిపోతే ఏడ్చేవాళ్ళు ఎవరు లేరు కదా అని బాధపడుతుంది అనమాట ఉల్లిగడ్డ. బాధపడి ఏం చేస్తుంది, శివుని దగ్గరికి వెళ్ళి, శివయ్య శివయ్య మరి నేను చనిపోతే ఏడ్చేవాళ్ళు ఎవరు కదా లేరు కదా శివయ్య, మరి ఏంది శివయ్య నా బతుకు ఇట్లయిపోయింది అని చెప్పి బాధపడుతుంది ఉల్లిగడ్డ. బాధపడేసరికి అప్పుడు శివయ్య చెప్తాడు కదా, నువ్వేం బాధపడకు, ఆలుగడ్డ టమాటా చనిపోతే ఒక్కళ్ళిద్దరే ఏడ్చారు, కానీ నువ్వు చనిపోతే ప్రపంచం అంతా ఏడుస్తుంది, నిన్ను ఎవరైతే చంపుతారో వాళ్ళు కూడా ఏడుస్తారు, కాబట్టి నువ్వేం బాధపడబాకు అని చెప్పేసి ఉల్లిగడ్డకి వరం ఇస్తాడు ఫ్రెండ్స్. అందుకనే ఉల్లిగడ్డ ఎప్పుడు కోసినా మనం ఏడుస్తాం ఫ్రెండ్స్. కథ బాగుందా ఫ్రెండ్స్? ఇంకే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.